ఇప్పుడు నేను జల్లీకి ఒక చూసారండి, ఇలాంటి దాంతో ఒక గ్లాసు అండ్ తర్వాత ఒక కప్పు వాటర్ని నేను మరగబెట్టుకుంటున్నానండి జల్లి తయారీకి. ఇంతేనండి, ఎక్కువ నీళ్ళు కాదు. ఇదొకటండి, మీ దగ్గర లోటా తెలుసు కదండి, ఇలాంటి లోటా ఉంటే ఈ లోటాతో ఒక లోటా ఒక కప్పు వాటర్ పోసుకొని ఇది మనం నీళ్ళు మరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఈ నీళ్ళు మరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం నీళ్ళు మరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నీళ్ళు మరబెట్టుకొని మనం గ్యాస్ బంద్ చేసుకోవాలి. జల్లీ తయారు చేయబోతున్నానండి. జల్లీ అంటే మాకు తెలుసు కదా అని మీరు అనుకోవచ్చు. ఇది homemade jelly అండి. ఈ homemade jelly ఎలా చేయాలో నేను ఫస్ట్ వీడియో పెట్టానండి. అది మీకు నేను చెప్పకుండా మీకు వీడియో తీసి చూపించాను, మీకు అర్థమైపోయి ఉండొచ్చు. నేను అందుకే ఇప్పుడు నేను మాట్లాడుతూ చెప్తున్నానండి. ఫస్ట్ టైం కదండి, నేను అందుకే మాట్లాడలేదు. నాకు కొంచెం మాట్లాడడానికి భయంగా కూడా ఉంది, అందుకు నేను మాట్లాడలేకపోతున్నాను. ఇప్పుడు కొంచెం నేను మాట్లాడుతున్నాను, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఇప్పుడు నేను చే చేసే జెల్లీ చాలా ఈజీగా ఇంట్లో సులువుగా చేసుకోవచ్చండి. మన నాకు మార్కెట్లో దొరికినవి స్ట్రాబెర్రీ, ఇది స్ట్రాబెర్రీ కాదండి, సారీ, strawberry jelly అండి. నేను పోయినసారి చేశాను వేరే జెల్లీ, ఇది strawberry jelly. మనకి చాలా చాలా జెల్లీస్ వస్తుంటాయి. mango jelly ఉంటుంది, Orange jelly ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, మీకు ఏది నచ్చితే, పిల్లలకి ఏది నచ్చితే ఆ జెల్లీ మనం తయారు చేసుకోవచ్చు. నాకు నేను ఇప్పుడు చేసేది strawberry jelly అండి. ఇది ఈజీగా మనం ఒక కప్పు తర్వాత ఒక గ్లా ఒక ఫుల్గా ఒక కప్పుతోటి హాఫ్ గ్లాస్ వాటర్, మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వేసుకొని, ఆల్రెడీ వీళ్ళు పంచదార ఇస్తారండి. ఈ పంచదార మనకి సరిపోదండి జల్లి, మనం ఎక్కువగా కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని చేసుకుంటున్నాం కదా, అందుకు వీళ్ళు కొంచెమే ఇస్తారు, స్వీట్ సరిపోదు. అందుకు నేను ఒక కప్పు పంచదార తీసుకుంటున్నాను. ఈ కప్పు పంచదారతోటి నేను ఈజీగా జల్లి తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు బాయిల్ నేను చేసిన వాటర్ ఉంది కదండి, ఆ నీళ్ళు మరగబెట్టుకున్న వాటర్లో ఇప్పుడు ఈ పంచదారని ఈ పౌడర్ ఈ పంచదార కలిపి మనం కలుపుకొని ఉంచుకోవాలి. సరే కదండి. ఇప్పుడు నేను బాయిల్ ఇలా బాయిల్ చేసుకున్న వాటర్లోని నేను ఫస్ట్ చీనీ వేస్తున్నానండి. ఈ కప్పు పంచదారని వేసి బాగా కలపాలండి. మర చాలా ఈజీ అండి, ఇంట్లో సింపుల్గా చేసుకునే జల్లి. పిల్లలు బయట కొనేసి తినేవి అవి మంచివి కాదండి. మనం ఇంట్లో ఈజీగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పంచదారని కొంచెం కరగవసరం లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇందులో ఇచ్చిన జల్లీ పౌ నేను జల్లీ పంచదార అండి, ఇది పంచదార పౌడర్ వాళ్ళు ఇచ్చింది సరిపోదు కాబట్టి నేను ఆల్రెడీ నేను ఒక కప్తో పంచదార వేసాను కదా, మీకు చూపించాను కదండి. ఇగోటండి, నేను స్ట్రాబెర్రీ జల్లీ పౌడర్ అండి నేను వేస్తున్నాను.
సరేండి, ఇది స్మెల్ కూడా వస్తుందండి. ఇది strawberry jelly పౌడర్ అండి. ఏమీ లేదండి, చాలా సింపుల్ మెజర్మెంట్ అండి, ఈజీగా చేసుకునే జెల్లీ అండి. ఇది బాగా మనం కలిపి మనకి నచ్చిన కప్పుల్లో కానీ ఐస్ క్యూబ్ దాంట్లో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక్క పది నిమిషాలు మనం పెట్టుకొని ఉంచుకోవాలండి. అంతేనండి, పిల్లలకి ఇష్టమైన చల్ల చల్లని జెల్లీ రెడీ. ఈజీగా అయిపోతుంది. చూసారు కదండి, చూసారు కదండి, అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ జెల్లీని మనం మనకి ఇష్టమైన కప్పుల్లో మనం వేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉన్న వాటితోటే మనం వేసుకోవచ్చండి, వేరేగా ఏమీ తేవసరం లేదు. మన పిల్లలకి ఇష్టంగా నచ్చే ఏ కప్పుల్లోనైనా మనం జల్లి తయారు చేసుకోవచ్చు. మనకి నచ్చిన వాటితో మనం పెట్టుకోవచ్చు. నేనైతే గాజు కప్పుల్లో వేసానండి. ఆల్రెడీ మీకు నేను ఫస్ట్ టైం ఫ్రిడ్జ్ దాంట్లో వేసాను. ఇప్పుడు నేను ఈ మనకి చూడండి, ఏవైనా కొనేటప్పుడు స్వీట్ బాక్సులు వస్తుంటాయి, చిన్న చిన్న బాక్సులు, ఆ బాక్సుల్లో కూడా మనం వేసుకోవచ్చు. స్టీల్ కప్పుల్లోని ఈ జల్లీని ఏ కప్పుల్లో అయితే మనకు నచ్చిన కప్పుల్లో మనం వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోటే వేసుకోవచ్చండి, ఏం టెన్షన్ పడవసరం లేదు. బయట తెచ్చుకొని వేసుకోవాలి, బయట కొనుక్కొని వేసుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోటే పిల్లలకి ఈజీగా చేసుకునే జెల్లీ అండి. నేను పోయినసారి ఐస్ క్యూబుల్లో వేసాను, ఆ బాక్సులో వేసాను. అందుకు ఇప్పుడు నేను మాట్లాడుతూ మీకు ఈజీగా ఈ ప్రొసీజర్ నేను చెప్తున్నాను. చూడండి, అయిపోయిందండి. ఈ జెల్లీని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని పది నిమిషాలు పది నిమిషాలైనా ఒక ఇరవై నిమిషాలైనా, పిల్లలు అస్సలు ఉండరు కదండి చేసామంటే, ఒక ఇరవై నిమిషాలైనా ఉంచితే చల్ల చల్లని జెల్లీ రెడీ అవుతుంది. మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఇప్పుడు నేను ఈ జెల్లీని తీసుకుంటున్నానండి. ఈజీగా అయిపోయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టి నేను ఒక పదిహేను నిమిషాలు అలా ఉంచానండి. ఉంచి ఈ జెల్లీ నేను తీసుకుంటున్నాను. వావ్, చాలా బాగా వచ్చిందండి. మీకు ఏ కప్పులు అయితే ఆ కప్పుల్లో మీరు ఈ జెల్లీని, ఈ రెసిపీని చేసుకోవచ్చు. జెల్లీ వావ్ అయిపోయిందండి జెల్లీ. చూసారా ఎంత బాగా వచ్చిందో జెల్లీ. వావ్, చూసారు కదండి. ఇలాగే మన పిల్లలకి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి పిల్లలకు ఇవ్వచ్చండి. ఎంతో ఈజీ అయిన జెల్లీ. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
చూడండి, పిల్లలకి ఇష్టమైన ఈ జెల్లీ ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, ఇష్టంగా తింటారు.